నమస్కారం. మనం ఈ రోజుకున్నటువంటి ప్రాధాన్యతను బట్టి ఈరోజు నేషనల్ ఆక్యుపంచర్ డే అని కూడా అంటాం. BK basu అంటే విజయ్ కుమార్ బాసు, వాళ్ళు బెంగాలీ వాళ్ళు వికి బి అని రాస్తారు. సో విజయ్ కుమార్ అని కూడా అంటారు ప్రొనౌన్సియేషన్లో. సో విజయ్ కుమార్ గారు పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరం మార్చి ఒకటో తేదీన పుట్టారు. Calcutta medical college Calcutta medical college కూడా ఒక చాలా ప్రాముఖ్యత ఉంది. ఏషియా ఖండంలో మొదటి మెడికల్ కాలేజ్ అది. కలకత్తా మెడికల్ కాలేజ్ అంటే ఏషియా ఖండంలోనే మొదటి మెడికల్ కాలేజ్ అది. ఆ కాలేజీ స్టూడెంట్ అతను ఇక్కడ చదువుకున్నాడు, ఎంబీబీఎస్ చేశారు. చేశాక మళ్ళా అక్కడే వర్క్ చేశారు. వర్క్ చేస్తూ మనకు స్వాతంత్ర పోరాటం జరుగుతున్నటువంటి కాలంలో భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా మనం శాంతియుత పోరాటం చేస్తున్నాం. అదే సమయంలో చైనా దేశం తన స్వాతంత్రం కోసం జపాన్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. వాళ్ళు సాయుధ పోరాటం ఎన్నుకోక తప్పలేదు. అక్కడ ప్రజలందరూ సాయుధులై, రైతాంగం సాయుధులై జపాన్ సైన్యానికి వ్యతిరేకంగా పోరాటం చేయవలసి వచ్చింది. ఆ పరిస్థితుల్లో ఆ యుద్ధంలో గాయపడినటువంటి వాళ్ళకు వైద్యం చేసుకోవడానికి వాళ్ళకు సరైనటువంటి వైద్య విధానాలు లేవు. వాళ్ళకి అప్పటి వరకు తెలిసింది ఆక్యుపంక్చరు, కొంత హెర్బల్ మెడిసిన్ అంటే మనకు ఆయుర్వేదం లాంటి వైద్యం. దీంతోనే పూర్తిగా తెగిపోయినటువంటి కాళ్ళు కానీ, చేతులు కానీ, మిగిలినటువంటి శరీరంలో తగిలినటువంటి గాయాలకు కానీ అత్యవసర పరిస్థితుల్లో చికిత్స చేసుకునేంత టెక్నాలజీ వాళ్ళకి లేదు. ఆ పరిస్థితుల్లో China communist party Mao Zedong నాయకత్వాన ప్రపంచానికంతా ఒక పిలుపునిచ్చారు. అనేక దేశాల్లో స్వాతంత్ర పోరాటాలు జరుగుతున్నాయి, మేము కూడా స్వాతంత్ర పోరాటం చేస్తున్నాం, మేము సాయుధ పోరాటం చేయక తప్పట్లేదు. ఈ పోరాటంలో గాయపడినటువంటి వాళ్లకు, క్షతగాత్రులకు వైద్యం చేసేటటువంటి డాక్టర్లని మేము ప్రపంచవ్యాప్తంగా అభ్యర్థిస్తున్నాము. మానవతా దృక్పథంతో వైద్యం అందించమని చైనా చాలా వినయంగా ఆ రోజు మావో సేతుంగ్ నాయకత్వాన వాళ్ళు ప్రపంచమంతా పిలుపిచ్చారు. ఆ సందర్భంలో కెనడా దేశంలో అప్పటికి ప్రపంచంలో నంబర్ వన్ కార్డియాక్ సర్జన్, ప్రపంచంలో number one cardiac surgeon doctor పేరు
పర్వాలేదు.
అతను కెనడా దేశం నుంచి తన ప్రాక్టీస్ మొత్తం వదులుకొని చైనాకి వెళ్ళి సర్వీస్ చేశారు. ఆయన ఆశ్చర్యపోయాడు, కనీసం సిజర్స్ లేవు అక్కడ. రక్తనాళాలు తెగిపోతే వాటిని మళ్ళీ సర్జరీ చేయడానికి చాలా సున్నితమైనటువంటి పరికరాలు కావాలి. వీళ్ళని సీజర్ అంటే ఇంతంత పెద్ద కత్తులు లాంటివి ఎత్తుకుపోతున్నారు. ఆయన ఆశ్చర్యపోయి, ఇలాంటివి కాదు, చాలా సున్నితమైనది కావాలి అంటే వాళ్ళకి అర్థం కాకపోతే మీరు ఎలా తయారు చేసుకుంటున్నారు వీటిని అంటే కత్తుళ్ళు కొడవళ్ళు లాంటివి తీసుకెళ్లారు వాళ్ళు. ఇవి ఎట్లా తయారు చేస్తున్నారు అంటే వాళ్ళు కొలిం చూపించారు. ఆ కొలిం దగ్గర కూర్చొని ఆయన సిజర్స్ని తయారు చేశారు డాక్టర్. ఎందుకు వాళ్ళని గుర్తు చేసుకుంటున్నాం, ఎందుకు వాటిని మనం మాట్లాడుకుంటున్నాం అంటే ఎన్ని త్యాగాలు. ఆయన ప్రపంచంలో పేరు పొందినటువంటి హార్ట్ సర్జన్, కార్డియాక్ సర్జన్ ఆయన. ఆయన ప్రాక్టీస్ చేసుకోవచ్చు, డబ్బు సంపాదించుకోవచ్చు, పలుకుబడి అన్నీ ఉంటాయి. వీటిని వదులుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఈ మధ్యనే ఒక మిత్రుడు అన్నారు, సెన్స్ ఆఫ్ జస్టిస్ అని. అంటే న్యాయం పట్ల ప్రతి మనిషిలో ఉండేటటువంటి తపన. ఎక్కడైనా అన్యాయం జరుగుతుంది అంటే ఆ అన్యాయానికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలి, న్యాయాన్ని నిలబెట్టుకోవాలి, సమాజంలో న్యాయం జరగాలి అనేటటువంటి ఒక తపన ప్రతి మనిషిలోనూ ఉంటుంది అని ఒక మిత్రుడు ఈ మధ్య గుర్తు చేశారు. బహుశా అలాంటి తపన ప్రపంచంలో అనేక మందిలో ఉన్నది. వాళ్ళలో కొంతమంది ఈయన. ఇలాంటి వైద్యులు తమ ప్రాక్టీసు, తమ అన్నీ వదులుకొని, తమ సుఖాలని అన్నింటినీ వదులుకొని వెళ్ళి ఆయన సర్వీస్ చేశాడు. ఆయనే వార్లో మొబైల్ క్యాంప్ ఎట్లా చేయాలి, ఓవైపు బాంబులు పడుతుంటే, ఓవైపు పేషెంట్లు ఎత్తుకొని పరిగెట్టుకొస్తూ ఉంటే, యుద్ధం దగ్గరికి మన అంచుల దగ్గరికి వస్తుంటే ఈ శిబిరాన్ని ఇంకొక చోటికి ఎలా పరుగులు తీయించాలో ఆయన నేర్పాడు. అలా అనేక మంది ఇటువంటి అటువంటి పరిస్థితుల్లో మన భారతదేశం నుంచి కూడా ఐదు మంది డాక్టర్లు వెళ్ళారు. ఆ పిలుపుని అందుకొని ఐదు మంది డాక్టర్లు వెళ్ళారు. వాళ్ళలో డాక్టర్ BK basu ఒకరు. వాళ్ళలో ఈ ఐదు మందిలో అందరికంటే చిన్నవాడైనటువంటి వాడు డాక్టర్ ద్వారకనాథ్ కోట్నీస్. ఆయనది షోలాపూర్. ఆయన బాంబేలో ఎంబీబీఎస్ చేసి జస్ట్ డిగ్రీ తీసుకొని ఇంటికి బయలుదేరుతుంటే అక్కడ ఒక స్వాతంత్ర పోరాటం కోసం ఒక పెద్ద సభ ఏర్పాటు చేసినారు బాంబేలో.
ఆడ ఒక పెద్ద మీటింగ్ జరుగుతుంది, ఏంటో అని వెళ్ళాడు. ఆ మీటింగ్ వింటూ ఉంటే ఒక ప్రకటన వచ్చింది, భారతదేశం నుంచి కొంతమంది వైద్యులు చైనాకి వెళ్ళి సర్వీస్ చేయాలనుకుంటున్నారు, మీలో కూడా ఎవరైనా ఉంటే డాక్టర్లు మీరు తెలియజేయండి అంటే, అప్పటికప్పుడే ఏమి నిర్ణయించుకోకుండా ఎంబీబీఎస్ జస్ట్ పూర్తయింది, తను సర్జరీ చేయాలి, ఎంఎస్ చదవాలి అనుకుంటూ ఉంటాడు. అంతే పేరు ఇచ్చేసి వచ్చేసాడు ఇంటికి. ఇంటికి వచ్చేటప్పటికి షోలాపూర్. ఇంటికి వచ్చేటప్పటికి వాళ్ళ నాన్న ఇతను చెప్పకుండానే ఒక పెద్ద క్లినిక్ ఏర్పాటు చేశాడు. నేను వెళ్ళి చూసొచ్చాను పోయి పోయిన సంవత్సరం. రైల్వే స్టేషన్కి, పూణే రైల్వే స్టేషన్కి, సారీ షోలాపూర్ రైల్వే స్టేషన్కి జస్ట్ ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాలా ఇప్పటికీ కూడా ఆ ఇల్లు చాలా అద్భుతంగా ఉంది. ఆ క్లినిక్ ఈయన కోసం ఏర్పాటు చేసినటువంటి క్లినిక్. సో వెళ్ళి చూస్తే వాళ్ళ ఆయన కుర్చీ కూడా చూపెట్టి, ఇదో టేబుల్, కుర్చీ, క్లినిక్, ఇదిగో కూర్చొని కుర్చీలో కూర్చోబెట్టుకున్నాడు. ఆ కుర్చీలో తిరిగి కూర్చోగానే ఇతనికి మొత్తం ప్రపంచం అంతా కనిపించింది. కాదు, వాళ్ళ నాన్నకి క్షమాపణ చెప్పి నేను వెళ్ళాలి అంటే ఎవరికి ఇష్టం లేకుండా, యంగ్స్టర్, ఇంకా ఎలాంటి అనుభవము లేదు, ఇంకా ఎలాంటి జీవితం మొదలు పెట్టలేదు అతను. అలాంటి కోట్నీస్ వీళ్ళతో పాటు వెళ్ళి సర్వీస్ చేశాడు. చేస్తూ అక్కడే చనిపోయాడు. తను అనేక వ్యాధులని, అక్కడ వస్తున్నటువంటి జబ్బుల్ని కోట్నీస్ ఆ పేషెంట్ల రక్తం తీసి తనకు ఇంజెక్ట్ చేస్తున్నాడు. దాని ప్రభావం ఎలా ఉంటుందో చూడాలి. అలా అనేక రకాలైనటువంటి పరీక్షలు, ఒత్తిళ్లకు గురవుతూ నిద్ర లేక కొన్ని వారాలు చేశాడట అతను. వాళ్ళే రాసుకున్నారు, చైనీస్ ఆర్మీ కమాండ్స్ రాశారు. నిద్రలో లేకుండా కొన్ని వారాల పాటు ఆయన చేశాడు. అలా చేస్తూ అతనికి ఫిట్స్ వచ్చేవి. ఫిట్స్ వచ్చి కాసేపు రెస్ట్ ఇవ్వగానే మళ్ళా లేచి మళ్ళీ సర్జరీలు చేసేవాడు. ఎక్కడున్న పేషెంట్లను వెతుక్కుంటూ వెళ్ళేవాడు. ఇట్లా సేవలు చేస్తూ మనిషి ఎంత త్యాగం చేయగలడో వీళ్ళందరూ కూడా మనకు నిరూపించారు. అంతేకాదు, BK basu గారు అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత మళ్ళా చైనా దేశం అతన్ని ఆహ్వానించింది. అక్కడ ఒక అసెంబ్లీకి వారిని ఏకగ్రీవంగా ఒక అసెంబ్లీ మెంబర్గా కూడా ఎన్నుకున్నారు BK basu. ఆ క్రమంలో ఆయనకి సైనసైటిస్, ఆ దేశంలో చలికి తట్టుకోలేక నేను తిరిగి వెళ్ళిపోవాలంటే, ఎందుకండి మీరు సైనసైటిస్ భయపడి వెళ్ళిపోతారని అడిగారు.
ఇక్కడ మంచి వైద్యం ఉంది కదా, ఆక్యుపంక్చర్ చేసుకోండి అంటే, ఈ సూదులేంది ఇవేం పని చేస్తే నాకు నమ్మకం లేదన్నాడు. మామూలుగా అలోపతి డాక్టర్కి ఉండేటటువంటి ఇన్హిబిషన్స్ కాదు, మీరు ఒకసారి ప్రయత్నం చేయండి అని వాళ్ళు కన్విన్స్ చేసి వైద్యం చేస్తే ఆయనకు చాలా చక్కగా తగ్గింది సైనసైటిస్. అప్పుడు ఆయనకు నమ్మకం వచ్చి తర్వాత మళ్ళీ రెండోసారి వెళ్ళినప్పుడు అదే పని ఆక్యుపంక్చర్ నేర్చుకొని వచ్చారు. వచ్చి కలకత్తా నగరంలో ఈ ఆక్యుపంక్చర్ ట్రైనింగ్ సెంటర్స్ పెట్టి చాలామందిని తయారు చేశారు. వాళ్ళలో నాకు ఆక్యుపంక్చర్ నేర్పిన గురువు గారు డాక్టర్ గురుకుల మిత్ర హైదరాబాద్ నుంచి ఆయన వెళ్ళి ఆక్యుపంక్చర్ నేర్చుకుని రావడం. ఆ తర్వాత డాక్టర్ గురుకుల మిత్ర కూడా చైనా వెళ్ళి షాంఘై యూనివర్సిటీలో ఎండి చదివి ఆక్యుపంక్చర్ వైద్యాన్ని మాకు అందించారు. సో ఈ ఆక్యుపంక్చర్ వైద్యం చేయడం అంత సులభమేం కాదు. వైద్యం ఖర్చు తక్కువ, కాకపోతే దీంతో ప్రావీణ్యం సంపాదించడం మాత్రం చాలా కష్టం. అట్లాగే పేషెంట్లు కన్విన్స్ చేయడం కూడా చాలా కష్టం. ప్రభాకర్ సార్ లాంటి వాళ్ళు, మన ఫ్యామిలీస్ లాంటి వాళ్ళు ఎందరో ఒకరికొకరు మౌత్ పబ్లిసిటీ ఇస్తే ఇవాళ మనం తిరుపతిలో ఆక్యుపంక్చర్ వైద్యం కొనసాగించగలుగుతున్నాం. కాబట్టి మనకి ఇక్కడ ముఖ్యమైనటువంటి రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి ఆక్యుపంక్చర్, ఇంకొక ఇంపార్టెన్స్ ఏంటంటే వైద్యం చాలా ఖరీదైపోయింది. మనకు మెయిన్ స్ట్రీమ్లో ఉండేటటువంటి అలోపతి వైద్యం చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంది. అది ఎమర్జెన్సీలో అందరూ పరిగెత్తాల్సింది అక్కడికే. రేపు నేనైనా అవసరమైతే అలోపతికి పరిగెత్తాలేమో. అది ప్రపంచంలో గొప్ప గొప్ప నిపుణులు చెప్తున్నటువంటి మాట. కానీ ఎంత ఎమర్జెన్సీస్లో ఇంగ్లీష్ వైద్యం పనిచేసినా దాని మొత్తం ఉపయోగం టెన్ టు ట్వంటీ పర్సెంట్ అని హార్వర్డ్ యూనివర్సిటీ డాక్టర్ రాస్తాడు. అలోపతి వైద్యం యొక్క ప్రయోజనం ఎంత అంటే టెన్ టు ట్వంటీ పర్సెంట్. మిగిలిన ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ప్రకృతి వైద్యాలు, అంటే లైక్ నేచురల్ థెరపీస్, ఆక్యుపంక్చర్, ఆయుర్వేదం, యునాని, నేచర్ క్యూర్, సిద్ధ, ఇటువంటి వైద్య విధానాలని మనము ఎంకరేజ్ చేయాలి. ఎమర్జెన్సీలో కూడా వాటి ప్ర- ప్రాముఖ్యత ఉంది, వాటి అవసరం ఉంది. అలోపతి వాడుకుంటూనే ఐసీయూలో కూడా అలోపతి వాడుకుంటూనే ఇటువంటి వైద్య విధానాలు వాడుకోండి అంటున్నారు. అమెరికాలో కొన్ని హాస్పిటల్స్లో ఎమర్జెన్సీలో ఆక్యుపంక్చర్ వాడుతున్నారు. అంటే పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడి దాని సైడ్ ఎఫెక్ట్స్తో చాలామంది చనిపోతున్నారు. దాన్ని తగ్గించడం కోసం కూడా ఆక్యుపంక్చర్ వాడుతున్నారు. ఆక్యుపంక్చర్ని ఎమర్జెన్సీ సర్వీసెస్ అంబులెన్స్లో కూడా ఆక్యుపంక్చర్ వాడుకోవచ్చు అని చెప్పని ఆక్యుపంక్చర్ ట్రైనింగ్ ఇస్తున్నారు. మనకు స్పేస్ రీసెర్చ్లో కూడా ఆక్యుపంక్చర్ని వాడుతున్నారు.
సో ఎమర్జెన్సీస్లో పెయిన్ తగ్గించడానికి, పెయిన్లెస్ డెలివరీస్ కండక్ట్ చేయడానికి కొంతమందికి అయితే అనస్థీషియా ఆక్యుపంచర్తోనే ఇస్తున్నారు. కొంతమందికి, అందరికీ వీలు పడట్లేదు. ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ప్రజలకి, పేషెంట్స్కి ఆక్యుపంచర్తోనే పెయిన్ లేకుండా చేసి ఆపరేషన్ చేయొచ్చు, మేజర్ ఆపరేషన్స్ కూడా. ఇవన్నీ మనం నేర్చుకోవడానికి ఎక్కువ నైపుణ్యం కావాలి, మనకి దాని మీద ఎక్కువ కాలం ట్రైనింగ్ కావాలి. భవిష్యత్తులో ఇది సాధ్యమవుతుంది మనలాంటి వాళ్ళందరూ కృషి చేస్తే అని ఒక ఆశ. సో ఎందరో త్యాగాల ఫలితం ఈరోజు మనం ఇక్కడ ఆక్యుపంచర్ వైద్యం కంటిన్యూ చేస్తున్నాం. దీన్ని ఇంకా ముందుకు తీసుకోవడానికి మీ అందరి యొక్క కృషి సహకారం కావాలని నేను ఈ సందర్భంలో కూడా మిమ్మల్ని అందరినీ అర్థిస్తున్నాను.